Hi friends, good morning. మీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. ఇంకా కూర వచ్చేసి దొండకాయ టమాటా కూర వండుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ ఓపెన్ చేసేసారు కదా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా బుక్స్ కూడా తీసేసుకున్నాం అనమాట. బుక్స్ అయితే రేట్లు చాలా ఉన్నాయి. స్కూల్లోనే బుక్స్ అమ్ముతున్నారు కదా. మెటీరియల్స్, నోట్బుక్స్, డైరీలు ఇవన్నీ స్కూల్లో తీసుకోవాలి. ఇంకా టెక్స్ట్ బుక్స్ వచ్చేసి బయట తీసుకురావాలన్నమాట. టెక్స్ట్ బుక్స్ అయితే ఇంకా తీసుకురాలేదు, ముందు స్కూల్లో వాటికి తీసుకున్నాం అనమాట. ఇంకా వాటికి అట్లయితే వేసుకుంటున్నాం. ఇదిగోండి ఇవన్నీ ఒక్కళ్ళ బుక్సే. ఇంకా చిన్నమ్మాయికి అయితే కొనలేదన్నమాట. ఆమె ఫస్ట్ క్లాస్లో వేరే స్కూల్లో జాయిన్ చేసాము. ఇంకా ఈ బుక్స్ అన్నిటికీ అట్టలు వేయాలి. కట్టలు అయితే తీసుకొచ్చేసాను, వేసుకుంటున్నాను అనమాట. అసలుకే పని తక్కువ ఉంటుంది కదా, ఇంకా ఇది ఒక పని అనమాట. ఇంక ఇవన్నీ అట్లేసేటప్పటికి ఏ టైం అయిద్దో. మొత్తం ఒకేసారి అయితే వేయనులే, వేయగలిగినన్ని వేసి ఇంకా ఆపేసుకుంటాను. అంటే అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయన్నమాట, ఇద్దరు ఉన్నాయి. వాళ్ళవి కూడా స్టిచ్ చేసిన తర్వాత అవసరమైతే రాత్రికైనా వేసుకోవచ్చు కదా. ముందు ముఖ్యమైన బుక్స్కి మాత్రమే అట్లేస్తున్నాను అనమాట. మిగతా ఈ రోజుకి కాసిన రేత్రిపూట అయినా వేసుకోవచ్చు కదా. ముందు టెక్స్ట్లకి, నోట్బుక్స్కి, వాటికి, డైరీకి అవసరమైన వాటికి వేసేసుకుంటే ఒకవేళ మిస్సులు చూసినా సరిపోద్ది. అన్ని నోట్స్లు కూడా ఇప్పుడే అవసరం అవ్వవు కదా. ఫస్ట్ ఒక వారం రోజులు కొన్ని కొన్ని లెసన్స్ అయితే స్టార్ట్ చేశారంట. అయినా అన్ని నోట్స్లో రాపిరుగా మెటీరియల్స్ కూడా ఉన్నాయి కదా. అట్లాగా రోజుకి కొన్ని వేసుకుందాంలే అని అనుకుంటున్నాను. అంటే ఈ జాకెట్ల పని ఉంది కదా నాకు, అర్జెంట్ బ్లౌజులు ఉంటానే ఉంటాయి, వాళ్ళైతే ఆగరు కదా. అందుట్లోని ఈరోజు చేతి పని కూడా చేసి ఇచ్చేయాలన్నమాట. అందుకని కొన్ని బుక్స్కి అయితే వేసేస్తున్నాను. ఇంకా ఒకేసారి అట్టలు వేసేసుకొని పిన్నులు కొట్టేసామనుకో, ఇవేం ఉండవు అట్టలు, మళ్ళీ మధ్యలోనే పోతాయి. మళ్ళీ మధ్యలో ఇంకొకసారి అట్టలు వేసుకొని రమ్మంటారు. ఇంకా మళ్ళీ అప్పుడు ఒకసారి వేసుకోవాలన్నమాట. అట్టలు కూడా ఉండట్లేదు, క్వాలిటీగా ఉండట్లేదు. పేపర్ అట్ట తేలేదు, చినిగిపోయిద్దని కవర్ అట్ట తెచ్చాను. ఇంకా స్కూల్స్ తెరిసారంటే పొద్దున్నే క్యారేజీలు, సాయంత్రం హోంవర్కులు, ఇంక ఈ పనులు మళ్ళీ పెరిగిపోతాయి అన్నమాట. ఇన్ని రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు మా సెలవులు కూడా అయిపోయినాయి అనిపిస్తుంది అనమాట.
పొద్దున్నే వదిలిపెట్టి రావటం, సాయంత్రం తీసుకొని రావటం, పనులన్నీ పెరిగిపోయినాయి. ఇంకా అట్లా వెళ్ళి వచ్చి మిషన్ కుట్టాలంటే నాకు కొంచెం విసుగ్గా ఉండిద్ది. అయినా ఏం చేస్తాం, తప్పదుగా. మళ్ళీ ఖర్చులు కూడా పెరిగిపోయినాయిగా. మళ్ళీ బుక్స్ అవి ఇవి, పెన్నులని పెన్సిళ్ళని ఏవో ఒకటి కొంటానే ఉండాలి. మళ్ళీ ఫీజులు, యూనిఫాములు, అట్లాగా. కష్టం అనుకుంటే రూపాయి రాదు కదా. కష్టపడుతూనే సంపాదించుకుంటేనే మన అవసరాలని గడుపుకుంటూ పోవాలన్నమాట. ఒక్కళ్ళు తెచ్చే సంపాదనతో అయితే ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ పిల్లల్ని చూసుకోవటం ఈ జనరేషన్లో అన్ని ఖర్చులు అయితే పెరిగిపోయినాయి. బుక్స్ కూడా చాలా రేట్లు పెరిగిపోయినాయి. అదిగాక తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి కదా, బుక్స్ అన్ని రేట్లు పెంచేశారు, ఫీజు కూడా రేట్లు పెంచారనమాట. ఇంకా సెలవుల్లోనే మొదలు పెట్టారనమాట. బుక్స్ తీసుకోండి, స్కూల్ ఓపెన్ చేసేటప్పుడే బుక్స్, యూనిఫామ్ మొత్తం అన్నీ ఉండాలి అని చెప్పి మెసేజ్లు పెడతానే ఉన్నారు. ఇంకా స్కూల్ గడిచిందిగా, ఇంక ఇప్పుడైతే తీసుకున్నాము బుక్స్. ఇంకా డైరీకి అయితే అట్ట వేస్తున్నాను అనమాట. డైరీ కంపల్సరీ రోజులు మిస్ వాళ్ళు చెక్ చేస్తారు హోంవర్క్లు అవి, పేరెంట్స్ సైన్ పెట్టాలి కదా. ముందు ఫస్ట్ డైరీ అయితే ముఖ్యం అనమాట. ఇది అట్ట చాలా లావుగా ఉంది కదా, పిన్ను పడదనమాట. ఇంకా గమ్ముతో అంటిద్దామని అయితే చూస్తున్నాను. డైరీ కూడా ఒక డైరీ సరిపోవట్లేదు అనమాట. లాస్ట్ ఇయర్ ఇంకో డైరీ కొనాల్సి వచ్చింది, కొనాలి అని అన్నారు కానీ కొనలేదులే. ఒకేసారి డైరీ సంవత్సరానికి సరిపోని ఇస్తే బాగుండిద్ది కదా. పెద్ద పద్దాకలా ఎక్కడ కొంటాం, స్కూల్లోనే వాళ్ళు, స్కూల్ వాళ్ళే కదా బుక్స్. డైరీకి ఇంకొన్ని పేజీలు యాడ్ చేసి ఇవ్వచ్చు కదా, పలానా రోజు డేటు అని అట్లాగా వేసి ఇస్తే ఎప్పుడు దాకా డైరీ వచ్చిద్దో సరిపోయిద్ది లెక్క. మళ్ళీ మళ్ళీ ఎక్కడ కొంటామండి. స్కూల్స్ తీసినప్పుడు అంటే అప్పు సొప్పు ఏడోసారి తెచ్చుకొని ఒకేసారి కొనుక్కుంటాం. వాళ్ళకి తెలిసిద్ది కదా ఇంత ఉండాలి, ఇన్ని నోట్సులు, ఈ పుస్తకాలు అని చెప్పి. కొనలేదు, కొనాలని అమ్మాయి అనిందిలే కానీ మిస్సులు కొనమన్నారు అని చెప్పింది కానీ కొనలా. మళ్ళీ ఒక నెల రోజులకి డైరీలు దేనికి 200 300. ఇదిగోండి ఇంకా డైరీకి అయితే ఇట్లాగా గమ్ము పెట్టి అంటిస్తున్నాను అనమాట. మందం మీద పిన్ను దిగదు. కానీ నేనైతే ఈ ఐడియా చేశాను, మరి ఎన్ని రోజులు ఉండిద్దో తెలియదు. ఇంకా బుక్స్కి అట్టలు వేసేసిన తర్వాత వాటి మీద బరువు పెట్టామనుకో సెట్ అయిపోతాయి. లేకపోతే అట్లానే బ్యాగ్లో పెట్టేస్తే మళ్ళీ చినిగిపోవచ్చు, ఊడిపోవచ్చు.
అట్లాగనమాట. ఇంకా చిన్న బుక్స్ కొనలేదు. ఆ బుక్స్ కొని మళ్ళీ ఆ బుక్స్కి కూడా అట్టలు వేయాలి. చిన్న క్లాసేగా, అందులో ఈ సంవత్సరం తనని ఫస్ట్లో వేసాము, జంప్ చేపించాము. కొంచెం ఇప్పుడు ఒత్తులు పొల్లులు అవే రాపిస్తున్నారు అనమాట. సరే ఇప్పుడు ఎందుకులే కొంచెం నిదానంగా కొందాంలే అని ఒక వారం ఆగిన తర్వాత కొందాంలే అని ఆగామన్నమాట. ఇంకా ఆమెకి యూనిఫామ్లు కూడా కొనాలి ఉంది, మళ్ళీ ఒక 10,000 పని. ఇంకా మళ్ళీ ఒక నెల అయిన కాడ నుంచి ఫీజులు ఫీజులు అని స్టార్ట్ చేస్తారు. వాళ్ళదేముందిలేండి, వాళ్ళ పని వాళ్ళు అడగటం కరెక్టే, మనమే జాగ్రత్తగా చూసుకోవాలి అని గుర్తు చేసుకుంటున్నాము. కట్టే వాళ్ళు ఒకేసారి కట్టేస్తారులే కానీ కట్టలేని వాళ్ళకి 3 సార్లు అట్లా అవకాశం ఇస్తారు. ఇంకా ఆ టైంలోపు అయితే కట్టుకోవాలన్నమాట. ఇంకా డైరీకి కూడా అట్టేయటం అయితే అయిపోయిందనమాట. ఇంకా చిన్నగా ఒక్కొక్క దానికైతే వేసుకుంటున్నాను. ఇంకా బుక్స్కి కొన్నిటికి వేసి పక్కన పడేసేసి ఇంకా ఈరోజు అర్జెంట్ బ్లౌజులు వాటికి కుట్టుకుంటున్నాను అనమాట. ఏంటో ఎవరిచ్చినా కానీ అర్జెంట్ అనే ఇస్తున్నారు, ఒకళ్ళు కూడా నిదానంగా అని అనట్లేదు. అయినా అర్జెంట్ అంటేనే నేను కుడతానులే, నిదానం అంటే సెలవు తీసుకుంటాము. నాకు ఎప్పుడు ఎవరు బ్లౌజులు ఇచ్చినా అర్జెంటుగా ఇచ్చేసే ఎప్పుడు ఇస్తావు అంటారు. మీకు ఎప్పుడు కావాలంటే 2 రోజులు టైం చెప్పాను అనుకో, అమ్మయ్య అనుకుంటా. ఇవ్వాలే కావాలని ఎవరు అడగరు. మొన్న ఒకళ్ళు మాత్రం ఇవ్వాలి ఇచ్చి రేపు మధ్యాహ్నానికి 4 బ్లౌజులు ఇవ్వమన్నారు, ఇచ్చేసాను అనమాట. ఎక్కువ శాతం వాళ్ళు చెప్పిన టైంకే ఇస్తాను. ఒక్కసారి కూడా నేను లేట్ చేయలేదు. అంటే వాళ్ళకి టైంకి అందిస్తేనే కదా మన దగ్గరికి వచ్చేది. ఇంకెవ్వలేనప్పుడు ఇంకా మన దగ్గరికి రావటం దేనికి, కుదరకపోతే ముందే చెప్తాను, నాకు కుదరదు ఆ టయానికి ఉన్నాయి అని. ఇంకెవరైనా ఈ విసిగిచ్చే వాళ్ళైతే చెప్పేస్తాను, అవ్వవండి నాకు అని. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారుగా విసిగిచ్చే వాళ్ళు, అదిగాక వంక పెట్టేవాళ్ళు. వాళ్ళు కుట్టమన్నా కానీ కుట్టబుద్ధి కాదు, ఖాళీగా ఉన్నా కానీ కుట్టబుద్ధి కాదనమాట. ఈవిడ స్కూల్లో టీచర్ కదా, ఆమె నా జాకెట్లు కుట్టించుకునేది. ఇంకా ఇది వాళ్ళ తోడుకోడలు బ్లౌజ్ అని వాళ్ళవి కూడా తీసుకొచ్చింది అనమాట. అట్లా ఒకళ్ళకి బాగా కుదిరితే వేరే వాళ్ళవి కూడా తీసుకొస్తూ ఉంటారు. ఆవిడ ఎప్పుడు ఇచ్చినా అంటే ఆవిడ ఇచ్చి అవి నా దగ్గరకు వచ్చేటప్పటికి లేట్ పట్టిద్ది కొంచెం. నేను కుట్టి ఇచ్చిన ఆవిడ దగ్గరికి వెళ్తానికి లేట్ పట్టిద్ది. అంటే డైరెక్ట్గా టీచర్ వచ్చి నాకు ఇవ్వదు, నేను వెళ్ళి డైరెక్ట్గా టీచర్ గారికి ఇవ్వను కదా, మధ్యలో వేరే వాళ్ళు తీసుకొస్తారు. ఇంకా అందువల్ల కొన్ని లేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా నీరసంగా ఉంది, కొంచెం డ్రింక్ అయితే తాగుదాం. సాధారణంగా మేము తెచ్చుకోము, మా వారు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. ఇంకా మా వాళ్ళు ఫ్రిడ్జ్లో ఎతికితే డ్రింక్ కనిపించింది, ఇంకా పోసుకొని అయితే తాగుతున్నాం అనమాట.
ఎప్పుడో అక్క వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడో తాగాము, ఇంకా మళ్ళీ ఇప్పుడే అనమాట. అదిగాక కొంచెం ఎండగా కూడా ఉంది కదా, ఎండున్న మేమైతే తెచ్చుకొని తాగము. మజ్జిగ నిమ్మకాయ నీళ్ళు ఏదో ఒకటి తాగుతాము. ఏముంటుంది ఇందుట్లో, ఏముండవు కదా బలం రావటానికి. ఇంకా డ్రింక్ తాగేసిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రానికి 3 బ్లౌజులు అయిపోవాలన్నమాట. వేరే వాళ్ళు పాపం ఇంటి వైపు పూలు అమ్ముకునిద్దిలే, ఆమెకు కూడా బ్లౌజులు లేవంట కుట్టమ్మ కొంచెం అంటే నిన్న కుదరలేదు కుట్టడానికి. ఇంక ఇవ్వాలన్నా కుట్టేసి ఇచ్చేద్దాం. కాటన్ బ్లౌజులేలే, లైనింగ్ బ్లౌజులు కాదు. కాకపోతే చేతి పని ఉండిద్ది కొంచెం. ఈ చేతి పని మాత్రం నన్ను వదలతలేదు. వేరే వాళ్ళు బయట చేస్తారులే కానీ అక్కడ దాకా వెళ్ళి జాకెట్ ఇచ్చి మళ్ళీ అయిపోగానే తీసుకురావటం అంటే కొంచెం నాకు పని ఆగిపోయిద్ది కదా, అందుకని ఆలోచిస్తున్నాను అనమాట. ఆ టైంలో నేను ఇక్కడే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. కళ్ళు కూడా మసకలు మసకలుగా ఉంటున్నాయి, చేతి పని చేయటానో ఏమో. ఈ టైలరింగ్ అయినా పద్దాకలు చేయకూడదు ఫ్రెండ్స్. పద్దాకలు చేసినా కూడా లేడీస్కి నడుము నొప్పులని, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి వస్తాయి. ఇంకా సంపాదించిన డబ్బులు హాస్పిటల్కి సరిపోతాయి అన్నమాట. కొంచెం మరీ ఓవర్గా కాకుండా కుట్టుకుంటే బాగుండిద్ది. తర్వాత మళ్ళీ మనం సంపాదించిన డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటాయి అన్నమాట. మజ్జిగ అట్లా ఎక్కువ తాగుతూ ఉండాలి. అర్జెంటు కదా అని చెప్పి ఓ పడి పడి కుట్టేయకూడదు. నేనైతే రోజుకి 2, మహా అయితే 3 అనమాట. ఇంకెప్పుడో అయితే 4. పండగల టైంలోనే ఎక్కువ కుడతాను, అది కూడా 3, 4. ఇంకంతకంటే నాకు అవ్వలేండి. పిల్లలు ఉన్నారు, స్కూల్లో వదిలిపెడతాం, తీసుకురావటం, హోంవర్క్లు, ఏదో ఒక పనులు ఉంటానే ఉంటాయి కదా. ఏదో మన అవసరాల కోసం సంపాదించుకోవాలి, అంతేగాని మరీ అత్యాశకు పోయి సంపాదించుకోకూడదు. అదిగాక ఆయన ఈ మాత్రం దానికే సాయంత్రానికి నడుముల నొప్పులు, కాళ్ళు నొప్పులు, తిమ్మిర్లు ఉంటానే ఉంటాయి. మా పిల్లల్ని కాళ్ళొత్తమంటే అబ్బా ఏంది మా పద్దాకల రోజు ఈ గోల అంటారు. ఖాళీగా కూర్చోటానికే నొప్పులు అనమాట. తొక్కేదానికి ఎక్కువ వచ్చేవి కాదు. ఈ మోటార్ మీద కాళ్ళు ఖాళీగా ఉంటాయి కదా, అందువల్ల కొంచెం లెగిసి నడిచి వాకింగ్ చేస్తే అట్లా తగ్గుతాయి అన్నమాట. మోటార్ అనుకుంటాం కానీ దానికి ఉండే పని దానికే ఉండిద్ది.
ఏదైనా కష్టమే, కష్టం లేకుండా ఏ పని లేదు ఈ రోజుల్లో. కూర్చొని మోటార్ మీద కుడతానికి కూడా కష్టపడుతున్నారంటే ఏళ్ళతో ప్రెస్సింగ్ చేయాలి కదా, నరాలతో పని అన్నమాట. ఇంకా బ్లౌజ్ కుడతాం అయితే అయిపోయింది. ఇంకా చేతి పని కూడా చేసేస్తున్నాను. మా పిల్లలు అడుగుతున్నారు, ఏంది మా చేతి పని ఇప్పుడు చేస్తున్నావు, ఎప్పుడు రాత్రిపూట చేసుకుంటావు కదా అని. ఇంకా ఈ బ్లౌజ్ అర్జెంటు, ఇంక ఇప్పుడు ఇచ్చేసేయాలి అని చెప్పేశాను. అర్జెంట్ అయినప్పుడు మనకి ఇట్లా చేతి పని చేస్తే టైం వేస్ట్ అయ్యిద్ది. ఇంకా చేతి పని చేసే టైంలో ఇంకా బ్లౌజ్ అయితే కుట్టుకోవచ్చు కదా, ఇంకొక 100-200 వస్తాయి. చేతి పని ఏముంది, 10 రూపాయలు సేవ్ అవుతాయి అంతే. ఈ చేతి పని వల్లే లేట్ అవుతుంది, ఎవరు దొరకట్లేదు. చేసే ఆమెమో సరిగా అంటే వాళ్ళు చేసేసామా 10 రూపాయలకి ఇంకెంత మాత్రం చాలే అనుకుంటారు. దానికాడే కొంతమంది ఏమో జాకెట్లు ఇవ్వటానికి ఆలోచిస్తారనమాట. ఇంకా ఈ జాకెట్ కుట్టేశానుగా పంపించేసేయాలి, వాళ్ళు తీసుకెళ్ళి టీచర్ గారికి ఇస్తారు. ఆవిడ మనీ అయితే ఫోన్పే చేస్తారనమాట. మనీ కాడ నాకు ఇబ్బంది ఏం లేదు ఆవిడతోటి. ఇంకా నెక్స్ట్ ఈ పింక్ కలర్ రాణి కలర్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకొని అదే వేరే బ్లౌజ్ మీద వేసుకొని కటింగ్ అయితే చేసేస్తున్నారు. రెండు ఒకేసారి అయిపోతాయి కదా, రెండు స్టిచ్ చేసేసి చేతి పని చేసేస్తే వీళ్ళ బ్లౌజులు కూడా రెడీ అయిపోయినట్టు. ఇంక ఈరోజు పలానా బట్టలు కుట్టాలి అని పెట్టుకుంటే ఇంకా అవి అయిపోతే ఇంకా రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు. ఈరోజు సగం కుట్టి ఆపేసామంటే మధ్యలో పని ఆగిపోయిద్ది. ఇంకా రేపు ఒకవేళ మిషన్ పెడతాం కుదిరినా కుదరకపోయినా ఇంక ఇవి ఎల్లుండి దాకా ఆగుతూ ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా ఈరోజు కటింగ్ చేసుకుని ఈరోజే పూర్తి అయిపోతే మనకు కూడా ఇబ్బంది ఉండదు. ఒక్కొక్కసారి ముక్కలు పోతూ ఉంటాయి అన్నమాట. అంటే మెడ ముక్కలు ఎక్కువ శాతం మెడ రౌండ్ తీసినప్పుడు అది ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి వేస్తాం కదా, ఒకసారి ఆ ముక్క పోయింది నాకు. ఇంకా అది లైనింగ్ బ్లౌజ్ అవటాన చీర ముక్కతోటి వేసేసాను. అట్లా ఇబ్బంది ఏం లేకుండా ఉంటాయి అన్నమాట. నేను ఎక్కువ కటింగ్ చేసి పెట్టుకోను, ఎప్పటి అప్పుడే కటింగ్ చేసుకుంటా. అంటే పిల్లలు ఉన్నారు, మా చిన్న అమ్మాయి కూడా ఉంది కదా, రారులే సాధారణంగా నా ముక్కల దాకా. ఒకవేళ వచ్చిన పోతాయేమోనని జాగ్రత్త మంచిదే కదా. ముక్క పోయిందంటే మళ్ళీ అనవసరంగా బ్లౌజ్కి ఏ ముక్క తగ్గినా కానీ, ఇప్పుడు సపోజ్ ఈ మెడకేసే ముక్కలు పోయినా కానీ ఆ క్లాత్ మన దగ్గర లేదనుకో, వాళ్ళు ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు. కొంతమంది అయితే అసలు ఒప్పుకోరు అనమాట. అట్లా ఇబ్బంది లేకుండా ఉండిద్ది. అవి మెడకేసే క్రాస్ పట్టీలు, అవి నడుం పట్టి పోయినా షేప్ పట్టి పోయినా ఏది పోయినా కానీ మళ్ళీ అదే ఇట్లాంటి ముక్కలు అయితే దొరకవు. మామూలు ప్లెయిన్ ముక్కలు అయితే దొరుకుతాయిలే కానీ ఒకవేళ చీరల్లో ముక్కలైనా దొరకవు కదా. అట్లాంటి ఇబ్బందులు పడకుండా ఉంటాం. ఒక్కొక్కళ్ళు ఒకేసారి 5-6 జాకెట్లు 10 జాకెట్లు అయినా కటింగ్ చేసుకొని పెట్టుకుంటారు. వాళ్ళ జాగ్రత్త వాళ్ళదిలే.
అంటే నాకు చిన్న అమ్మాయి ఉంది, మొక్కలు పోతాయి, మళ్ళీ పోతే నేను ఎక్కడ తెచ్చి ఇబ్బంది పడాలి, దానికోసం మళ్ళీ తిరిగి ఇబ్బంది పడాలి. నాకేంటంటే మా వారు పొద్దున్నే వెళ్ళిపోతే సాయంత్రానికి వస్తారు, ఇంకా రాత్రికి. ఇంకా పగలు ఏదైనా నేను చూసుకోవాల్సిందే అనమాట. కూరగాయలు, పాలు, ప్రతి ఒక్కటి బయటికి వెళ్ళేది ఏదైనా కానీ ఆయన అప్పుడప్పుడు ఒక్కొక్కసారి తీసుకొస్తారనమాట కూరగాయలు అవి. మిగతా టైంలో నేనే తెచ్చుకోవాలి. ఇట్లా బయట పనులు అవి ఇవి, సచివాలయానికి వెళ్ళే పనులు, చాలా పనులు ఉంటాయి అన్నమాట. ఇంకా దానికి తోడు వీటి కోసం కూడా వెళ్ళి ఎక్కడ ఇబ్బంది పడతామని నేను చాలా వరకు జాగ్రత్తగానే ఉంటాను అన్నమాట. ఇంకా ఈ బ్లౌజ్ కూడా అయిపోయింది. ఇంకా చేతి పని అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆవిడ రాగానే ఇవి ఇచ్చేసామనుకో ఇంకెంత వాటికి అయిపోతాయి. రేపు ఇష్టమైతే మిషన్ ఎక్కచ్చు, లేకపోతే లేదనమాట. అర్జెంటువి అయితే ఈరోజు వాటికి అయిపోయినాయి.